మా వదిన ఇప్పుడు మా కోసం అటుకుల పాయసం చేస్తుంది.
సన్నగా తరిగిన బెల్లాన్ని ఇప్పుడు పాకం అయితే చేస్తున్నాను. కొంచెం నీళ్లు పోసుకుందాం. బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఇంకో దబర పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నెయ్యి,
జీడిపప్పు వెండి ద్రాక్ష వేసేద్దాం.
ఇవి బాగా వేగిపోయాయి, పక్కకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ నెయ్యిలోనే అటుకులు వేయించుకుందాం. వీటిని బాగా క్రిస్పీగా వేయించేసి ఒక గ్లాస్ పాలు పోస్తున్నాను. Half glass water. అటుకులు అయితే ఉడికిపోయాయి. ఇందాక మనం బెల్లం పాకం చేసుకున్నాం కదా, అది దీంట్లో వేసుకుందాం. బెల్లం పాకం బాగా చల్లార్చిన తర్వాత దీంట్లోకి పోస్తున్నా. దీన్ని మొత్తం బాగా కలిపేసి,
ఇందాక వేయించిన జీడిపప్పు ద్రాక్ష వేసేద్దాం. దంచుకున్న ఏలక్కాయ పొడి.
ఇదిగో పావని, అటుకుల పాయసం ఎలా ఉందో తిని చూసి చెప్పు.
సరే వదినా.
ఇదిగో మౌలి, నువ్వు కూడా తిను.
సరే అత్త. వదినా, నువ్వు చేసిన అటుకుల పాయసం సరిగ్గా ఉంది.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వదినా మజాకా. మా అత్త మజాకా.